BV పట్టాభిరామ్ గారు చనిపోవడం నిజంగా చాలా కుటుంబాలకి లోటు అని చెప్పాలి. ఎందుకు అంటే ఆయన ఇచ్చినటువంటి కౌన్సిలింగ్ కానీ, ఆయన బుక్స్, ముఖ్యంగా బుక్స్ ఎందుకు చదవాలి అంటే ఆయన బుక్స్ చదివితే అర్థమవుతుంది. ఎంత జ్ఞానం ఉంది అన్నది కాదు, దాన్ని మనం ఎలా ప్రదర్శిస్తున్నాము, అన్వయిస్తున్నాము అన్నదాన్ని, జీవితంలోని అనేక క్లిష్టమైన పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలి, అసలు మనిషి జీవన వికాసం అంటే ఏమిటి అనేదానికి మనకి తెలుగులో ఉన్న అతి కొద్ది మందిలో ఆయన కూడా ఒకరు. అట్లాంటిది నిజంగా తీరని లోటు అంటారే, ఆ తీరని లోటు అనే పదానికి సరైన నిదర్శనం పట్టాభిరామ్ గారు చనిపోవడం. అండ్ జీవితంలో ఒక్కసారైనా కలిసి కొన్ని విషయాలు మాట్లాడాలి, తెలుసుకోవాలి అనుకున్నాం కానీ కుదరలేదు. చాలామంది చేసేదే, చేయాలనుకుంటారు, ఏది చెయ్యరు. ఆయన బుక్స్ అంటే కాస్త కూస్తో సాహిత్యం మీద అభిలాష, అలానే పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద అవగాహన కానీ, కొద్దిగా జ్ఞానం కానీ ఉన్న వాళ్ళందరికీ సుపరిచితులు. మనకి ఇంగ్లీష్లో శివకేరాయి అంటే తెలుగు మన ఇండియన్స్కి సంబంధించి Zig Ziglar, over the top, ఇట్లాంటి you can win ఆయన శివకేరా రాస్తే, వీళ్ళందరి బుక్స్లోంచి ఒక జిస్ట్ గనక చూసుకుంటే తెలుగు వాళ్ళకి అవసరమైనట్లు ఆ చచ్చిపోయిన చల్లగొళ్ళ నరసింహారావు, ఇప్పుడు ఈయన పట్టాభిరామ్ గారు, ఆయన వ్యక్తిత్వ వికాసం చదివి చాలామంది ప్రభావితులు అయ్యారు. కానీ పట్టాభిరామ్ గారి బుక్స్ ఎప్పటికప్పుడు విద్యార్థుల నుంచి ఒక కుటుంబంలోని అందరికీ సరిపోయే కౌన్సిలింగ్ ఇవ్వగలిగిన వ్యక్తి అంటే ఆయన పట్టాభిరామ్ గారు. మనకి ఆ 2 రెళ్ళు 6 సినిమాలో కూడా కనిపిస్తారు, అబ్రక దబ్ర దబ్రక అబ్రా అంటే అసలు అంటే ఒక మంచి పాజిటివిటీని మాత్రమే ప్రోత్సహిస్తూ సమాజంలో ఈ నెగటివిటీకి దూరంగా బతకడం ఎలా అన్నది ఆయన చూసి నేర్చుకోవాలి. ఆయన నుంచే మంచినే అందరికీ పంచాలి అనేది ఆయన బుక్స్ ద్వారా చాలామందికి అందింది. నిజంగానే లోటు అన్నమాట పట్టాభిరామ్ గారు లేవడం. బై.